నీతో ఉండిపోనే యేసయ్యా, నీలో ఉండిపోని యేసయ్యా, నీతో ఉండిపోని యేసయ్యా, నీలో ఉండిపోనియా. నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, నీవే నా నీడ నీడయా. నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, నీవే నాకు తోడు నీడయా. నీతో ఉండిపోని యేసయ్యా, నీలో ఉండిపోని యేసయ్యా. అబ్రహాముకైనా నీకు స్నేహితుడు అయినాడు, నీ అడుగుల జాడల్లో నడిపించినావయ్యా. అబ్రహాముకైనా నీకు స్నేహితుడు అయినాడు, నీ అడుగుల జాడలలో నడిపించినావు. నీ తోడు నన్ను నడిపించు యేసయ్యా, నీ అడుగుల జాడలలో నడిపి యేసయ్యా. నీ తోడు నన్ను నడిపించు యేసయ్యా, నీ అడుగుల జాడలలో నడిపించు యేసయ్యా. నీతో ఉండిపోని యేసయ్యా, నీలో ఉండిపోని యేసయ్యా, నీతో ఉండిపోని యేసయ్యా, నీలో ఉండిపోని యేసయ్యా. అరణ్యంలోనయ్యా మోషేయ నడిపించావు, సమూయేలుతో నీవు నీ సన్నిధి దర్శించావు. అరణ్య యాత్రలో నడిపించిన యేసయ్యా, సమూయేలుతో నీవు దర్శించినావయ్యా. నీ సన్నిధి నేను తోడయ్యా ఉన్నావు, నీ సన్నిధి నేను కోరెదనేసయ్యా, నీ సన్నిధి తోడై ఉంది అన్నావయ్యా. నీ సన్నిధి నేను కోరెదనేసయ్యా, నీతో ఉండిపోని యేసయ్యా, నీలో ఉండిపోని యేసయ్యా, నీతో ఉండిపోని యేసయ్యా, నీలో ఉండిపోని యేసయ్యా.
నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, నీవే నాకు నీడ తోడయ్యా. నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, నీవే నాకు నీడ తోడయ్యా. నీలో ఉండిపోని యేసయ్యా, నీలో ఉండిపోని యేసయ్యా, నీతో ఉండిపోని యేసయ్యా, నీలో ఉండిపోని యేసయ్యా.